నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి రేపు మే పద్నాలుగవ తేదీ బుధవారం రోజున వృషభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశ్యాధిపతి శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి వారికి అనేకమైనటువంటి ఆలోచనలు అనేవి మీకు వస్తూ ఉంటాయి. అయితే మీరు అనవసరమైనటువంటి ఆలోచనలు చేస్తూ మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇక మీకు రేపటి రోజున సంతృప్తికరమైనటువంటి ఫలితాలను పొందడం కోసం మీరు చేసే ప్రతి పనిని కూడా ముందుగా ప్లాన్ చేసుకోండి. అప్పుడే మీ పనులు అనేవి ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తి కాగలవు. అప్పుడే మీరు ఎటువంటి స్ట్రెస్కి గురి కారు. ఇక అలాగే మీరు రేపటి రోజున ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు అనేవి కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. రేపు సమయం అనేది చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా మీరు ఖర్చుల విషయంలో చూస్తే గనుక రేపటి రోజున మీ ఖర్చులు అనేవి తగ్గిపోబోతూ ఉన్నాయి. రేపు కాలం అనుకూలంగా మారుతుంది. వృషభ రాశి వారికి రేపటి రోజున ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బంది అనేది లేనే లేదు. అయితే మీరు డబ్బుల విషయంలో మాత్రం అనుకున్నది అనుకున్నట్టుగా జరగడం కోసం మీరు మీ బడ్జెట్ను కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి. రేపటి రోజున మీరు రోజువారీ పనులు అన్నిటినీ కూడా ఈజీగా పూర్తి చేసుకుంటారు. ఇక డబ్బుల విషయంలో మీరు ప్రతిదీ కూడా లెక్క చూసుకోవాలి. ఆర్థిక స్థితి అనేది మార్చుకునే పరిస్థితి అనేది కనిపిస్తోంది. వ్యాపార పరంగా వీరికి రేపటి రోజున అనుకూలంగా ఉండబోతూ ఉంది. పరిస్థితులు అనేవి అనుకూలంగానే మారుతాయి. రేపటి రోజున మీరు నూతనంగా పెట్టుబడులు కూడా పెడతారు. ఊహించిన విధంగానే మీ పనులు సాగుతాయి. ఏమైనా ఇబ్బందులు మీరు పడుతూ ఉన్నట్లయితే గనుక మీ వ్యాపార పరంగా ఇప్పుడు అవన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న విధంగా పనులు అనేవి ఈ సమయంలో సాగబోతూ ఉన్నాయి. విద్యార్థులకి ఆలోచనలు అనేవి అనేకం వస్తూ ఉంటాయి. చదువుల పట్ల ఆసక్తి తగ్గుతుంది. ఇంట్రెస్ట్ అనేది తగ్గడం ద్వారా మీరు కొంత వెనకపడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు మీ చదువులను నెగ్లెక్ట్ చేయకండి. రేపటి రోజున అనవసరమైనటువంటి విషయాలకు కొద్దిగా దూరం ఉండే ప్రయత్నం చేయాలి. కుటుంబ పరంగా కూడా వీరికి అనుకూలంగా అనేది కనిపిస్తూ ఉంది. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులేమీ ఉండవు. కాకపోతే ఇంటికి సంబంధించినటువంటి ఏ పని అయినా కానీ రేపటి రోజున మీరు స్వయంగా చేసుకోండి. ఎవరికి కూడా ఏ పనులను అప్పచెప్పకండి. ఒకవేళ మీ పనులు ఇంట్లో వాళ్ళకి నచ్చకపోవడంతో కొన్నిసార్లు మీరు మనస్పర్ధాలకు గురి కాబోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి రేపటి రోజున కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
వృషభ రాశి వారు రేపటి రోజున ప్రతి విషయంలో కూడా మీదే పై చేయిగా ఉండబోతూ ఉంది. ఎదుటి వారిని మీరైతే ఇట్టే ఆకట్టుకుంటారు. మీ ఆలోచనలు అనేవి కార్యరూపం దాల్చుతాయి. ఇక రేపటి రోజున ధనలాభం ఉండబోతూ ఉంది. బాధ్యతలను మీరైతే సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీ సామర్థ్యం పైన ఎదుటివారికి గురి కుదురుతుంది. వ్యవహారాలు మీ సమక్షంలో సాగుతాయి. మీ రంగంలో శ్రమ పెరగకుండా మీరైతే చూసుకోవాలి. తొందరపడి ఎవరికి హామీ ఇవ్వకూడదు. రేపటి రోజున మీకు రావాల్సినటువంటి ధనం కూడా సమయానికి మీ చేతికి అందుతుంది. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.